హాయ్, హలో, నమస్తే. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్తే. ఇప్పుడు మనం ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్రంలో దసరా ఉత్సవాలు అయితే ప్రారంభమైనాయి. మరి ఈ దసరా వేడుకలను అంగరంగ వైభవంగా కూడా ఇక్కడ మన సెక్రటరియట్ దగ్గర అయితే జరుపుతున్నారు ప్రభుత్వం తరపున. మరి బతుకమ్మలను చూస్తున్నాము మనము, ఎంత అందంగా ఉన్నాయో కూడా. ఒక్కొక్క బతుకమ్మ కూడా ఇక్కడ అయితే మరి చిన్న బతుకమ్మ నుంచి కూడా పెద్ద బతుకమ్మ వరకు కూడా ఇక్కడ పేర్చడం కూడా జరిగింది. చూస్తున్నాం మనము ఇక్కడ అందంగా మరి రకరకాల పూలతోటి మన తెలంగాణ రాష్ట్ర పండుగలకి ప్రతీకగా కూడా గునుగు పూలతో, అలాగే సీత జడల పూలతో, ఈ పూలనైతే మరి గునుగు పూలు అని కూడా అంటారు. ఇవి సీత జడల పూలు. బంతి పూల రకాలలో కూడా ఇవైతే మరి ఇవి పసుపు పచ్చ అంటారు. ఇది మాత్రము మరి ఆరెంజ్ కలర్ కూడా. ఇది తంగేడు పువ్వు. మెయిన్ మన తెలంగాణ రాష్ట్రంలో జరిపించుకునే ప్రతి బతుకమ్మ పండుగ కూడా తంగేడు పువ్వు అంటే ఎంతో ప్రతీక అని కూడా చెప్పుకోవచ్చు. ఈ తంగేడు పువ్వును పెట్టకుండా మరి బతుకమ్మ అయితే చెయ్యనే చెయ్యరు. అందుకు ఫస్ట్ తంగేడు పూలతోనే అలంకరిస్తారు. కానీ పెద్ద బతుకమ్మను చూసినట్టయితే పెద్ద బతుకమ్మకు మరి అమ్మవారి రూపాన్ని కూడా అలంకరించి ఎంత చక్కగా కూడా మరి అమ్మవారిని గునుగు పూలలో, సీత జడలలో, అలాగే తంగేడు పూలలో కూడా మరి అమ్మవారిని కూర్చోబెట్టడం కూడా జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ ఆడపడుచులు నా హైదరాబాద్ నగరంలో నుంచి రకరకాల ప్రాంతాల నుంచి ఇక్కడికి బతుకమ్మల్ని చేసుకొని వచ్చి ఇక్కడ అంగరంగ వైభవంగా ఎంతో సంబరంగా కూడా పండుగ అయితే జరిపించుకుంటున్నారు. మరి ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రము కాంగ్రెస్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణలో బతుకమ్మ పండుగ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏంటి అని కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా అనిపిస్తుంది వీళ్ళందరికీ కూడా ఇక్కడ పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అడిగైతే తెలుసుకుందాము. అమ్మ చెప్పండి, ఇప్పుడు మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక బతుకమ్మ పండుగ సంబరాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. నా పేరు Chandrakala, I'm working in G A D.
Okay,
బాగున్నది. ఇప్పుడే కాదు, మేము ఎప్పటి నుంచి తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి చేస్తున్నాము. కాకపోతే ఈ సీఎం గారు వచ్చారు, వచ్చిన తర్వాత మాకు ఇప్పుడు టెన్ ల్యాక్స్ శాంక్షన్ చేశారు బతుకమ్మ బతుకమ్మకి.
బతుకమ్మకి.
సో మాకు చాలా హ్యాపీ. బతుకమ్మ పండుగ బాగా జరుగుతున్నాము. కానీ ఒకటే ఉంది మాకు, సెక్రటరియట్ లోని ఎలక్షన్స్ పెట్టాలి. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ పెట్టలేదు, అది ఒకటే మేము ఒక చిన్న రిక్వెస్ట్.
మేడం, ఇక్కడ బతుకమ్మ సంబరాలకు ఏర్పాట్లు ఎలా చేశారండి?
చాలా తక్కువ టైంలో చేసాము ఇవి. ఉమెన్స్ మనం అందరం కలిసి చాలా సంతోషంగా జరుపుకుంటున్నాము.
ఓకే,
అందరూ పార్టిసిపేట్ అయ్యారు, చాలా మంది పెద్ద ఎత్తున పార్టిసిపేట్ అయ్యారు.
అదేవిధంగా ఎనిమిదో తారీఖు కూడా మన సద్దుల బతుకమ్మ ఉన్నది. ఆ రోజు కూడా అందరూ రావాలని చెప్పి ఆశిస్తున్నాము.
ఇప్పుడు మరికొద్ది కాసేపట్లో సీతక్క కూడా ఇక్కడికి రాబోతున్నారు, ఎలా అనిపిస్తుంది? సీతక్క కూడా ఇక్కడికి రాబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఆ రాబోతున్నారు. వాళ్ళందరూ రావడం మనకు శుభ సంప్రదాయము. అందరు రావాలి. లేడీస్ పండుగ, మన ఆడవాళ్ళ పండుగ, తెలంగాణకు సపరేట్ గా ఉన్నటువంటి పండుగ. దీన్ని చాలా సక్సెస్ గా చేస్తున్నాము. సెక్రటరియట్ లో చేస్తున్నామంటే మనము మన తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శము. ఆటోమేటిక్ గా ఇది అమెరికాలో కూడా చేస్తున్నారు. మొన్న ఈ మధ్య విమాన సంస్థలో కూడా గగనంలో కూడా బతుకమ్మతోటి స్వాగతించారు. మన పండుగను జాతీయ పండుగ చేసుకోవాలని నా ఆకాంక్ష.
గత అంటే గత ఏడాది కంటే ఈ ఏడాది మరి చాలా మంది పాల్గొంటున్నారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి ఇయర్ ఆ ఇయర్ కంటే ఇయర్ ఇంకా ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు. మీకు కనిపిస్తూనే ఉన్నది ఇక్కడ చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
చూస్తున్నారు కదా, మరి ఇప్పుడైతే గత ఏడాది కంటే కూడా ఈ ఏడాది చాలా మంది కూడా ఇక్కడ ఆనందంగా మరి పండగలో కూడా పాల్గొనడం జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా తక్కువ టైంలో అయినా కానీ చాలా గొప్పగా కూడా ఏర్పాటు చేశాము అని చెప్తున్నారు. ఇంకా మన తెలంగాణ సాంప్రదాయాలను అన్నింటిని కూడా మర్చిపోకుండా ఇప్పటికీ మనకు గుర్తు చేయడానికి మనతో పాటు పెద్దవాళ్ళు ఉన్నారు. మరి పండగల విశేషం ఏంటి అని వాళ్ళకు బాగా తెలుసు కాబట్టి వాళ్ళతో అడిగి తెలుసుకుందాము. అమ్మ చెప్పండి, మరి తెలంగాణ బతుకమ్మ పండుగ అంటే చాలా గొప్పది, దాని గురించి చెప్పండి.
చాలా
మరి
బతుకమ్మ పండుగ మేము ఒక అరవై ఏళ్ళ సంధి చూస్తున్నాము.
నేను పట్టుకుంటా
కానీ ఇవాళంత సంతోషం మాకు ఎక్కడ ఎన్నడు కూడా సంతియలేదు.
నేను పట్టుకుంటున్నాను.
ఇవాళ వచ్చుడు మా మనసు చాలా సంతోషంగా ఉన్నది. చాలా మంచి ప్రోగ్రాం పెట్టిర్రు మా బతుకమ్మ గురించి. హ్యాపీ హ్యాపీగా ఉన్నదని మాట్లాడుతున్నాము.
అప్పటి బతుకమ్మ ఎట్లుండే, ఇప్పుడు బతుకమ్మ ఎట్లుంది?
అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉన్నది. మనుషులు తేడా, బట్టలు తేడా, అన్ని తేడాగా ఉన్నాయి, అన్ని తేడా.
బట్టలు తేడా, అన్ని తేడా.
ఇట్లా పెట్టుడు చాలా చాలా సంతోషంగా ఉన్నది.
అప్పుడైతే ఊర్లలో మరి అడవికి పోయి పూలు తెచ్చేటోళ్ళు,
ఊర్లల్లా చిన్న చిన్న పువ్వులు తెచ్చి కష్టపడి చెమటలు గారంగా అట్లా చేసేది. ఇప్పుడు లేదు కదా, అట్లా మార్కెట్లో దొరుకుతున్నాయి.
మార్కెట్ లో దొరుకుతున్నాయి అన్ని,
ఇప్పుడు మంచిగా హ్యాపీగా చేసేస్తుర్రు.
హ్యాపీగా చేస్తారు
ఇంత ఇంత బతుకమ్మ చేయాలంటే మామూలు కాదు మరిగా.
కదా, అంతా దొరికిపోతున్నాయి కదా.
ఆ అట్లా ఆ అట్లా.
అమ్మ మీరు చెప్పండి ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే మరి మీరు ఇన్ని సంవత్సరాలు మీకు అప్పటి తెలంగాణ పండుగల గురించి కూడా తెలుసు, మరి బతుకమ్మ పండుగ అంటే ఏంటి చెప్పమ్మా.
బతుకమ్మ పండుగ గొప్పది. నాకు నచ్చినట్టు చేస్తాను. నా బతుకమ్మ పండుగ చేస్తాను, ఇంట్లో కూడా చేస్తాను, ఆడతాను.
మీరు ఊళ్ళో వేసిరా బతుకమ్మని? ఏ ఊరమ్మ మీది?
హైదరాబాద్.
హైదరాబాదే. మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు బతుకమ్మ?
ఈ పుట్టినప్పటి నుంచి చేస్తున్నా.
చేస్తున్నావు. మరి పువ్వులు అవన్నీ ఏడ తీస్తున్నావు?
బతుకమ్మ పూలు కొనుక్కుంటున్నా, చేస్తున్నా.
చూసాం కదా, మరి ఇప్పటివరకు అయితే ఇక్కడ మనకు సెక్రటరేట్ దగ్గర అంగరంగ వైభవంగా కూడా ఘనంగా బతుకమ్మ వేడుకలు అయితే జరిపించారు. మరి ఇక్కడికి మంత్రి సీతక్క కూడా రావడం జరిగింది. సీతక్క మన సాంప్రదాయం గురించి, సంస్కృతి గురించి చాలా చక్కగా కూడా చెప్పడం జరిగింది. మరి పసుపుకున్న బంధము, పసుపు నీళ్లకు, కుంకుమకు, అలాగే పూలకి, మన చెరువులకు ఉన్న కల్చర్ గురించి కూడా చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే పసుపు గౌరమ్మతో సమానం కాబట్టి ఆ పసుపుని మనం పూజించి బతుకమ్మలో పెట్టి ఆ బతుకమ్మతో పాటు మరి గౌరమ్మను కూడా తీసుకెళ్లి మనం చెరువులలో కలుపుతాం కాబట్టి చెరువులలో మరి చెరువులను కూడా శుద్ధి చేస్తున్నాము. అలాంటి సాంప్రదాయం మనం తెల మన తెలంగాణలో ఉంది కాబట్టి మనము తెలంగాణ మహిళలుగా ఎంతో గర్వపడాల్సిన విషయము అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా దసరా ఉత్సవాలు కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా ఘనంగా కూడా ఏర్పాట్లు చేస్తారు అని కూడా చెప్పడం జరిగింది. అందుకే మరి ఇక్కడ మహిళలు కూడా చాలా భారీ ఎత్తున కూడా పెద్ద సంఖ్యలో ఈ బతుకమ్మ పండగలో వాళ్ళు పాల్గొనడం కూడా జరిగింది. అంగరంగ వైభవంగా కూడా ముచ్చటగా ఆడుతూ పాడుతూ తెలంగాణ సంస్కృతిని కళ్ళకు కట్టినట్టుగా వాళ్ళు చీరలతో అలాగే లంగా ఓణీలతో పరికిని పరికిణీలు అంటారు లంగా ఓణీలనే, అవన్నిటితో కూడా అమ్మవారులాగా అలంకరించుకొని ఎంత చక్కగా మహిళలైతే ఇక్కడికి వచ్చి ఆడుతూ పాడుతూ బతుకమ్మ పండుగను ఎంతో గొప్పగా కూడా నిర్వహించారు. మరి ఇంకా మనకి ప పదవ తారీఖు వరకు కూడా ఇది బతుకమ్మ వేడుకలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎనిమిదవ తారీఖు వరకు, ఈ రోజు నుంచి మొదలుకుంటే ఎనిమిదవ తారీఖు వరకు కూడా మనకు సచివాలయం దగ్గర బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించబోతున్నారు. మరి పదవ తారీఖున సద్దుల బతుకమ్మ, సద్దుల బతుకమ్మను కూడా ఎంతో గొప్పగా కూడా ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి సీతక్క చెప్పడం కూడా జరిగింది. మరి బ సద్దుల బతుకమ్మ ఎంత ఘనంగా జరుగుద్దో హైదరాబాద్ నగరంలోనే కాదు తెలంగాణలో కూడా గొప్ప గొప్పగా జరుగు జరుపుతుంటారు కాబట్టి మరి అప్పటి వరకు కూడా మనం వేచి చూద్దాము. కెమెరామెన్ వెంకట్తో Nirmala, Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.